మార్చి ఎనిమిది ఇరవై ఇరవై ఐదు వార్తా విశ్లేషణకి స్వాగతం. ఢిల్లీలో తుగ్లక్ లేన్ పేరుని వివేకానంద మార్గ్గా బీజేపీ ఎంపీలు మార్చారు. రాజధానిలో ముస్లిం చక్రవర్తుల పేర్ల మీద ఉన్న ప్రాంతాలు, రోడ్ల పేర్లన్నింటినీ కూడా మార్చేస్తామంటున్నారు. వివేకానంద రెడ్డి హత్య కేసులో సాక్షులు వరుసగా చనిపోతున్నారు. దీని మీద నిన్న జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో కూడా కూలంకషంగా చర్చ జరిగింది. కాకినాడ పోర్టుని బలవంతంగా రాయించుకున్నారు అన్న కేసులో మొదటి ముద్దాయి విక్రాంత్ రెడ్డికి ముందస్తు బెయిల్ వచ్చింది. ఈ అంశాలన్నింటి మీద ఇవాళ విశ్లేషణ. వివేక హత్య కేసులో వరుసగా సాక్షులు మరణిస్తున్నారు. ఇప్పటి వరకు ఆరుగురు మరణించారు. ఇది చాలా అనుమానాస్పదంగా ఉంది. గతంలో పరిటాల రవి హత్య తర్వాత కూడా ఆ కేసులో సాక్షుల్ని ఇట్లాగనే వరుసగా అంతమొందించారు. అందువల్ల దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది అని చెప్పి నిన్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో చర్చించారట. దీనికి సంబంధించి డీజీపీని కూడా పిలిపించారు మంత్రివర్గ సమావేశానికి. ఇట్లా డీజీపీని పిలిపించడం చాలా రేరు. ఏదైనా ఇంపార్టెంట్ విషయం ఉంటే పిలిపిస్తారు. పిలిపించి ఆయన కూడా అడిగారట. ఆల్రెడీ వాచ్మెన్ రంగన్న మృతిని అనుమానాస్పద మృతిగా వాళ్ళు పోలీసులు కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వివేకానంద రెడ్డిని హత్య చేసిన వాళ్ళు గుండెలు తీసిన బంటులు, వాళ్ళది నేర ప్రవృత్తి. హత్యలు చేసి వాటిని ఎట్లా మరుగున పరచాలో వాళ్ళకి తెలుసు. అందువల్ల అందరూ జాగ్రత్తగా ఉండాలి దీనికి సంబంధించి అని చంద్రబాబు నాయుడు గారు హెచ్చరించారట మంత్రివర్గ సమావేశంలో. హత్య కేసుని నిర్వీర్యం చేయడం కోసమే ఈ రకంగా సాక్షుల్ని మాయం చేసేస్తారు, దీన్ని లోతుగా ఇన్వెస్టిగేషన్ చేయాలి అని చెప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా అన్నారట. వివేకానంద రెడ్డి కేసులో ఇప్పటిదాకా చనిపోయినటువంటి ఆరుగురు సాక్షులు ఎవరు? నారాయణ యాదవ్. ఇతను జగన్మోహన్ రెడ్డి గారి డ్రైవర్ అట, కారు డ్రైవరు. ఇతని పేరు గతంలో చాలాసార్లు రాలేదు యాక్చువల్గా. ఇతను ఎప్పుడు ఇరవై ఇరవైలోనే చనిపోయాడు. ఏ రకంగా ఇతను సాక్షి అంటే, వివేకానంద రెడ్డి హత్య జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వెంటనే పులివెందుల బయలుదేరలా. అప్పుడు హెలికాప్టర్ కూడా అందుబాటులో ఉంది ఆయనకి, అయినా తీసుకోవాలా. విమానం అందుబాటులో ఉంది కడపకి, దాన్ని తీసుకోవాలా. తీసుకోకుండా తీరిగ్గా కారులో బయలుదేరాడు. ఆ కారు డ్రైవరే ఈ నారాయణ యాదవ్. ఆ కారులో జగన్మోహన్ రెడ్డి, ఆయన భార్య భారతీరెడ్డి ఇద్దరు ఉన్నారట. దారి పొడవునా వాళ్ళు మాట్లాడుకున్న మాటలు బహుశా ఈ నారాయణ యాదవ్ వినుంటాడు. ఇతని పాత్ర గురించి అరౌండ్ ఇరవై ఇరవై ప్రాంతంలోనే తెలిసింది సిబిఐ కూడా. మరి అతను అడిగితే మరిన్ని వివరాలు చెప్తాడనో ఏమిటో తెలియదు. అతను నిర్మూలించారు అనేది ఆరోపణ. ఇరవై ఇరవై డిసెంబర్లో చనిపోయాడు నారాయణ యాదవ్. వాచ్మెన్ రంగన్న మృతి వార్త నిన్నే వచ్చింది. యాక్చువల్గా మార్చి ఐదవ తేదీన చనిపోయాట. ఇతను వివేకానంద రెడ్డి ఇంట్లో వాచ్మెన్గా పనిచేస్తున్నాడు. ఇతను చాలా కీలకమైన సాక్షి ఈ కేసులో. ఎందుకంటే ఎవరైతే నలుగురు దుండగులు ఆయన ఇంట్లో ప్రవేశించి ఆయన గొడ్డలతో నరికేశారో వాళ్ళు బయటకు రావడాన్ని చూశాడు ఈయన. తర్వాత వివేకానంద రెడ్డి రక్తమడుగులో ఉన్నప్పుడు మొదటిసారిగా చూసిన వ్యక్తి కూడా వాచ్మెన్ రంగన్నే.
ఆ రకంగా ఇతని సాక్ష్యం చాలా కీలకం. ఇతను ఇప్పుడు చనిపోయాడు. తర్వాత కల్లూరి గంగాధర్ రెడ్డి అని, ఇతని వయసు నలభై సంవత్సరాలే. ఇతను ఇరవై ఇరవై రెండు జూన్లో చనిపోయాడు. వివేకానంద రెడ్డిని హత్య చేసిన తర్వాత ఏ విధంగా అతను కట్లు కట్టారు, బ్లడ్ అంతా తుడిచారు, ఇట్లాంటి విషయాలకు సాక్షి కల్లూరి గంగాధర్ రెడ్డి. ఇతను చాలా కీలకమైన సాక్ష్యాలు చెప్పేటప్పుడు, కానీ తర్వాత మళ్ళీ అతని మీద ఒత్తిడి తీసుకొచ్చి అవన్నీ విత్డ్రా చేయించారట. అతను ఇరవై ఇరవై రెండులో నలభై ఏళ్ల వయసుకే అనారోగ్యంతో చనిపోయాడు అని చెప్పారు. కటికిరెడ్డి శ్రీనివాసరెడ్డి అనే అతను కూడా యాభై ఏడు సంవత్సరాలే. ఇతను కూడా ఈ కేసులో సాక్షి. ఇతని బావ పరమేశ్వర్ రెడ్డిని నార్కో అనాలిసిస్ కూడా చేశారు. అందులో అతను కొన్ని విషయాలు చెప్పాడు. అతన్ని నార్కో అనాలిసిస్ చేసిన కొద్ది గంటలకే ఈ శ్రీనివాసరెడ్డి మరణించాట. అప్పట్లోనే ఇతని మృతిని అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగానే, కానీ విచారణ ఏమీ జరగలేదు. ఆ తర్వాత డాక్టర్ వైఎస్ అభిషేక్ రెడ్డి, ఇతను జగన్మోహన్ రెడ్డి గారి కజిన్. వివేక హత్య తర్వాత ఇంట్లో అంతా క్లీన్ చేసి, బ్లడ్ అంతా తుడిచేసి, కట్లు కట్టి ఇట్లాంటి చేసే కార్యక్రమంలో ఇతను కూడా ఉన్నాడు. అందువల్ల ఇతను కూడా కీలక సాక్షి. చాలా చిన్న వయసు, ముప్పై ఆరు సంవత్సరాలు. అంతు చిక్కని ఏదో వ్యాధితో చనిపోయాడని చెప్పి చెప్పారు కుటుంబ సభ్యులు ఈ మధ్యనే ఇరవై ఇరవై ఐదు జనవరిలో. ఆ తర్వాత ఈసీ గంగిరెడ్డి, గంగిరెడ్డి గారు వైఎస్ భారతీ రెడ్డి గారి తండ్రి. ఈయన డాక్టరు, ఈయనకు ఆసుపత్రి కూడా ఉంది. వివేకానంద రెడ్డి హత్య తర్వాత అక్కడ క్లీనప్ చేయడంలో, రక్తం అంతా తుడవడంలో, బ్యాండేజీలు కట్టడంలో ఈయన పాత్ర కూడా ఉంది. ఈయన కూడా ఇరవై ఇరవైలో చనిపోయారు. ఈయనకు వయసు అయితే ఉంది డెబ్బై మూడు సంవత్సరాలు. కానీ వివేక హత్య కేసులో మరొక కీలక సాక్షిగా ఉన్న ఈసీ గంగిరెడ్డి గారు కూడా సడన్గా చనిపోయారు అనే ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర మంత్రిమండలి ఈ సాక్షులు ఒకరి తర్వాత ఒకరు చనిపోవడం గురించి అంతసేపు చర్చించారు. చర్చించారు, బాగానే ఉంది, కానీ ఏం చేస్తారు అనేది తెలియదు. ఏ రకంగా సాక్షులు మాయం కాకుండా మృతి చెందకుండా ఆపుతారో కూడా తెలియదు. ఎందుకంటే వివేకానంద రెడ్డి హత్య కేసులో చాలాసార్లు చాలా సందర్భాల్లో సాక్ష్యాలు మాయమైపోయినాయి, ఆధారాలు చెరిగిపోయినాయి, సాక్షులు అంతకుముందు ఇచ్చినటువంటి సాక్ష్యాలను వెనక్కి తీసుకున్నారు. ఇట్లాంటివన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఇక చివరిగా ఈ కేసులో సాక్షి టీవీ ఛానల్ మీద కూడా ఒక కేసు పెట్టారట. ఎందుకు? వాచ్మెన్ రంగన్న మృతి గురించి మాట్లాడుకున్నాం. అతను చనిపోవడానికి కారణం పోలీసులు అతన్ని కొట్టడం అని చెప్పి వీళ్ళు పెద్ద కథనం రాశారు. వీళ్ళేదో వీళ్ళ డిస్ట్రాక్షన్ పనుల్లో ఉంటారు కదా. నిజానికి వాచ్మెన్ రంగన్న ఆసుపత్రిలో చనిపోయాడు, కానీ పోలీసులు కొట్టడం వల్ల చనిపోయాడు అని చెప్పి వీళ్ళు కథనం రాశారు. దాని మీద పోలీసులు ఇప్పుడు కేసు పెట్టారు. మొత్తం మీద ఏమిటంటే ఎప్పటికైనా సరే ఈ కేసులో ఎక్కడ లూజ్ ఎండ్స్ లేకుండా ఉన్న సాక్ష్యాలను భద్రపరిచి అక్కడక్కడ ఉన్నటువంటి లూప్ హోల్స్ని ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎవిడెన్స్ వాటిని కలెక్ట్ చేసి రాష్ట్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వ పోలీసు యంత్రాంగం అయినా సిబిఐకి ఇస్తే బాగుంటుంది. మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎంతవరకు గట్టిగా చేయగలదో తెలియదు. ఎందుకంటే గతంలో పరిటాల రవి హత్య కేసులో కూడా ఇట్లాంటివన్నీ జరిగినాయి. వాటిని తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా రెక్టిఫై చేయాల. కాబట్టి కాలం గడిచే కొద్దీ ఇవన్నీ మరుగున పడిపోతాయి.
కాకినాడ పోర్టు సంగతి అందరికీ తెలుసు. కాకినాడ పోర్టు యజమాని కర్ణాటక వెంకటేశ్వరరావుని బెదిరించి వాటాలని రాయించేసుకున్నారు, చాలా తక్కువ డబ్బు ఇచ్చి అనేది ఆరోపణ. దాని మీద కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కర్ణాటక వెంకటేశ్వరరావు గారు కేసు పెట్టడం, దాని మీద వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి, అలాగే విజయసాయిరెడ్డి తదితరుల మీద సిఐడి వాళ్ళు కేసు నమోదు చేయడం కూడా తెలుసు. ఇప్పుడు ఈ కేసులో మొదటి ముద్దాయి అయిన విక్రాంత్ రెడ్డికి ముందస్తు బెయిల్ వచ్చింది. ఇలా వచ్చే అవకాశం ఉందని చాలామంది ఊహించారు. ఎందుకంటే ఈ కేసులో రాజీ జరిగింది, సయోధ్య కుదిరింది. కాకినాడ పోర్టుని, కాకినాడ సెజ్ని ఎక్వైర్ చేయడంలో అరబిందో కంపెనీకి విజయసాయిరెడ్డి తోడ్పడ్డాడు. విజయసాయిరెడ్డి అల్లుడు అరబిందో కంపెనీల్లో one of the owners Rohit Reddy. అప్పుడు అధికార బలం ఉంది కాబట్టి ఆ బలాన్ని చూపించి ఈ కేవీ రావుని బెదిరించి రాయించుకున్నారు అనేది ఆరోపణ. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కేసులు పెట్టిన తర్వాత అరబిందో వాళ్ళు కూటమి ప్రభుత్వంలో పెద్దలతో మాట్లాడుకొని కేవీ రావుతోటి రాజీ కుదుర్చుకున్నారు. అతని వాటాలను అతనికి వెనక్కి ఇచ్చేశారు ఈ మధ్యకాలంలోనే. ఈ నేపథ్యంలో ఈ కేసు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం లేదు అని చెప్పి సహజంగానే ఎవరికైనా అర్థమవుతుంది. అంతకుముందు విక్రాంత్ రెడ్డిని ఇంట్రాగేషన్కి పిలిచారు, విజయసాయిరెడ్డికి కూడా నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు అంతా కూడా కొంచెం చల్లారిపోయింది. ఎందుకంటే విజయసాయిరెడ్డి ఏమో నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అని బయటకు వచ్చాడు. అందువల్ల అతని మీద దృష్టి తగ్గింది. ఆ తర్వాత అరబిందో వాళ్ళు కూటమి పెద్దలతోటి, తెలుగుదేశం పెద్దలతోటి మాట్లాడుకోవడం వల్ల, సయోధ్య కుదుర్చుకోవడం వల్ల ఈ కేసుని గతంలో లాగా అంత ఉత్సాహంగా ముందుకు తీసుకెళ్లే ఉద్దేశం లేదు. అందువల్లనే విక్రాంత్ రెడ్డికి ఇప్పుడు ముందస్తు బెయిలు అంత ఈజీగా వచ్చింది. కాబట్టి ఈ కేసు గట్టిగా నిలబడే అవకాశం లేదు. ఈ కేసులో ఉన్నటువంటి మిగతా నిందితులు అంటే విజయసాయిరెడ్డి తదితరులు, వీళ్ళ మీద కూడా ఏపీసీఐడి ప్రొసీడ్ అయ్యేటువంటి అవకాశం లేదు. ఢిల్లీలో కూడా ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం వచ్చింది. దీంతో బీజేపీలో ఉత్సాహం ఇనుమడించింది. ఢిల్లీలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలు, రోడ్ల పేర్లని మార్చడానికి మళ్ళీ కార్యక్రమం మొదలుపెట్టారు. ఆల్రెడీ గతంలోనే కొన్ని మార్చారు. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వమే ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ ఉత్సాహం వచ్చినట్లుంది. తాజాగా ఇద్దరు ఎంపీలు తుగ్లక్ లేన్ అని ఉన్నటువంటి రోడ్డు పేరుని వివేకానంద మార్గాన్ని మార్చారు. మార్చడం అంటే వాళ్ళ ఇంటికి ఆ పేరు పెట్టుకున్నారు. వాళ్ళకి అఫీషియల్గా బంగ్లోస్ ఉంటాయి ఢిల్లీలో. ఆ బంగ్లో బయట బోర్డులు ఉంటాయి. ఆ బోర్డులో తుగ్లక్ లేన్కి బదులుగా వివేకానంద మార్గాన్ని పెట్టుకున్నారు. దీంట్లో రెండు మూడు యాంగిల్స్ ఉన్నాయి మాట్లాడుకోవాల్సినవి. ఒకటి, బీజేపీ ఎంపీలు అంటే అధికార పార్టీ ఎంపీలు, ఎంపీలు అంటే చట్టసభల్లో సభ్యులు, చట్టాలను చేసేది వాళ్లే. తుగ్లక్ పేరు మీద లేన్ వద్దు, వివేకానంద మార్గాన్ని మార్చాలి అని వాళ్ళు అనుకుంటే ఆ మేరకి మరి ఢిల్లీ అసెంబ్లీలోనో పార్లమెంట్లోనో ఒక చట్టం తీసుకొచ్చి ఆ మేరకు మార్చాలి. అంతేగాని ఏదో తుంటరి వాళ్ళలాగా వాళ్ళకి వాళ్లే మార్చుకుని ఒక బోర్డు పెట్టుకుంటే what kind of message does it send? అది ఒక ఇష్యూ. రెండవది, ఆల్రెడీ తుగ్లక్ పేరు మీద ఢిల్లీలో ఒక రోడ్డు ఉండేది, దాని పేరే తుగ్లక్ రోడ్డు. దాని పేరుని గతంలోనే మార్చారు. దాని పేరు ఇప్పుడు అబ్దుల్ కలాం రోడ్డు. ఇప్పుడు మనం మాట్లాడుతున్నది లేను రోడ్డు పని అయిపోయింది, లేన్ అనమాట ఇది. దీని పేరు తుగ్లక్ లేను, దాన్ని ఉంచారు.
ఇప్పుడు దాన్ని కూడా మార్చాలని వీళ్ళు కోరుకుంటున్నారు. ఎందుకు మార్చాలి అంటే తుగ్లక్ పేరు ఎందుకు ఉండాలి? అతను ముస్లిం చక్రవర్తి. చాలామంది తెలియక మొఘల్ రాజు అనుకుంటారు. అతను మొఘల్ కింగ్ కాదు, వాళ్ళ వంశం పేరే తుగ్లక్ వంశం. అతని పేరు మహమ్మద్ బిన్ తుగ్లక్. తుగ్లక్ పేరు ఎందుకు ఉండాలి? మన మీద దాడి చేసినటువంటి ముస్లిం రాజుల పేర్లు ఎందుకు ఉండాలి? ముస్లిం చక్రవర్తుల పేర్లు ఎందుకు ఉండాలి అనే నినాదం ఎప్పటి నుంచో బీజేపీకి ఉంది. ఎవరి తుగ్లక్? తుగ్లక్ అనగానే చాలామందికి పరిచయం ఉన్న పేరు. ఒక పిచ్చివాడు, ఒక పిచ్చి రాజు అనేటువంటి అర్థంలో పాపులర్ కల్చర్లో, పాపులర్ హిస్టరీలో మిగిలిపోయాడు. నిజానికి తుగ్లక్ అంత జోకరేం కాదు, అతను పెద్ద చక్రవర్తి. ఒక దశలో భారతదేశంలో దాదాపు డెబ్బై ఎనభై శాతం అతని కంట్రోల్లో ఉండేది. దక్కన్ వరకు వచ్చాడు, వరంగల్లో కూడా గెలుచుకున్నాడు, ఆ తర్వాత మధుర వరకు వెళ్ళాడు. అయితే తుగ్లక్ అనగానే పిచ్చివాడు, వెర్రివాడు అనే అర్థం వచ్చేలాగా ఎందుకు ఇమేజ్ వచ్చింది అంటే, ఢిల్లీ రాజధానిగా ఉన్నప్పుడు అతను మహారాష్ట్రలో ఉన్నటువంటి దేవగిరికి రాజధానిని మారుస్తున్నానని ఒక ప్రకటన చేశాడు. దాని మీదనే జగన్మోహన్ రెడ్డిని కూడా చాలామంది ఎగతాళి చేస్తారు, ఇతను కూడా తుగ్లక్ లాంటివాడు అని. ఆ మాట అనడం ద్వారా యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డిని అవమానించడం కాదు, తుగ్లక్ని అవమానించడం. ఎందుకంటే తుగ్లక్ ఎవరి మీదనో కోపంతో చేయలే ఆ పని, పాలనాపరంగా అనుకూలంగా ఉంటుంది దేశానికి మధ్యలో రాజధాని ఉంటే అని అనుకున్నాడు. జగన్మోహన్ రెడ్డిది రివర్స్, అతను రాజకీయ కారణాలతోటి వ్యక్తిగత కక్షలతోటి ఆ పనిచేశాడు. మహమ్మద్ బిన్ తుగ్లక్ అందుకోసం చేయలేదు. దేవగిరి తర్వాత దౌలతాబాద్ అని మార్చాడు పేరు. అది దేశానికి అతని సామ్రాజ్యానికి మధ్యలో ఉంది. మధ్యలో ఉంటే సరిహద్దులను కాపాడుకోవడం ఈజీగా ఉంటుంది అన్ని వైపులా అనుకున్నాడు. అయితే అప్పట్లో చక్రవర్తులు ఎలా ఉండేవారు? వాళ్ళ మాటే శాసనం కాబట్టి ఢిల్లీలో ఉన్న వాళ్ళంతా దేవగిరికి వెళ్ళిపోవాలి అని హుకుం జారీ చేశాడు. అక్కడే వచ్చింది సమస్య. ఇది ఎప్పుడు జరిగింది? పదమూడు వందల ఇరవై ఏడులో, అంటే ఏడు వందల సంవత్సరాల క్రితం. పదమూడు వందల ఇరవై ఐదులో తుగ్లక్ అధికారానికి వచ్చాడు. ఇరవై ఏడులో మార్చాడు రాజధానిని దేవగిరికి. పన్నెండు వందల కిలోమీటర్లట ఢిల్లీ నుంచి దౌలతాబాద్కి. ఆ కాలంలో నలభై రోజులు పట్టేదట అక్కడి నుంచి ఇక్కడికి రావడం. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ లేవు కదా, జనం చచ్చిపోయేవాళ్ళు ఆన్ the way. అయినా సరే అందరూ రావాలని చెప్పి బలవంతం చేశాడు. సో సామాన్య ప్రజలు వచ్చారు, కానీ ఈ రాయల్స్, నోబుల్స్ అని ఉంటారు కదా దర్బార్లో, వాళ్ళు మాత్రం బాగా వ్యతిరేకించి తుగ్లక్ని ఆ విధంగా చిత్రీకరించడంలో కొంత తోడ్పడ్డారు. తుగ్లక్ అనేవాడు పిచ్చిరాజు అని. నిజానికి తుగ్లక్ చాలా గొప్ప పనులు చేశాడు. చరిత్రకారులు అతని పట్ల రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. ఉదాహరణకి సతీష్ చంద్ర అని చెప్పి చాలా పెద్ద చరిత్రకారుడు, అతనేమో రిమార్కబుల్ రోలర్ అన్నాడు. అతను ఒక ప్రత్యేకమైన వ్యక్తి మహమ్మద్ బిన్ తుగ్లక్ అని. విలియం డాల్రింపుల్ అని ఇప్పుడు మనకి చరిత్రకారుడు చాలా పుస్తకాలు రాస్తున్నాడు. ఆయనేమో తుగ్లక్ని సైకో అన్నాడు. చాలామంది జగన్మోహన్ రెడ్డిని అంటారు కదా అట్లా, అటువంటి నిర్ణయాలు కొన్ని తీసుకున్నాడు అని. కానీ తుగ్లక్ చాలా మంచి పనులు కూడా చేశాడు అనేది చరిత్రలో రికార్డ్ అయింది. అతనేం మామూలు వ్యక్తి కాదు, పెద్ద పండితుడు, అనేక భాషల్లో ప్రవేశం ఉన్నవాడు.
ఆశ్చర్యకరం ఏంటంటే అతనికి అరబిక్, పర్షియన్తో పాటు సంస్కృతం, ఇప్పుడు మనం హిందీ అని పిలుస్తున్నటువంటి భాష అన్నమాట. అప్పుడు హిందీ అనేది లేదు, హైందవి అని ఒక భాష ఉండేది, అది కూడా వచ్చు అతనికి. చాలా కళల్లో కూడా నిష్ణాతుడు. సామ్రాజ్యంలో చాలా చోట్ల తిరుగుబాట్లు వస్తే వాటిని అణిచివేశాడు. చాలా రకాలుగా సమర్థుడు. అయితే పరిపాలనా పరంగా తీసుకున్న కొన్ని నిర్ణయాలు ప్రజల్లో బాగా అన్పాపులర్ అయినాయి. కొంతమంది ఏమంటారంటే తన కాలానికంటే అతను చాలా ముందున్నాడు, అందువల్ల ప్రజలు అర్థం చేసుకోలేదు అనేది కూడా ఉంది. ఉదాహరణకి టోకెన్ కరెన్సీ అని పెట్టాడు. అంటే అంతకుముందు గోల్డ్ కాయిన్స్, సిల్వర్ కాయిన్స్ ఉండేవి. ఈయన కాపర్ కాయిన్స్ కూడా పెట్టి దానికి విలువ నిర్ధారించాడు. ఇప్పుడు మన కరెన్సీ లాగా మన కరెన్సీ పేపర్కి యాక్చువల్గా విలువ లేదు కదా, ప్రభుత్వం నిర్ణయించింది ఇది వంద రూపాయలు, ఇది యాభై రూపాయలు అని, దానికి ఆ విలువ వస్తుంది. అయితే ఆ కాలంలో తుగ్లక్ కూడా అట్లా చేశాడు. కానీ అప్పటి ప్రజలు దాన్ని అంగీకరించాల. అది గోల్డ్ కాదు, సిల్వర్ కాదు, కాపర్ కాబట్టి దానికి విలువ లేదు, మీరు ఎంత నిర్ణయించినా దాని విలువ అని చెప్పి ఆ రకంగా ప్రజల్లో పాల్చనయ్యాడు. అయితే ఆ కాలంలోనే తుగ్లక్ వ్యవసాయ శాఖ అని పెట్టాడు ప్రత్యేకంగా ప్రభుత్వంలో. వ్యవసాయం మీద చాలా శ్రద్ధ చూపాడు. విత్తనాలను సరఫరా చేయటం రైతులకి, ఇట్లాంటి పనులు చాలా చేశాడు. సో ఆ రకంగా తుగ్లక్ని ఏకపక్షంగా చూడడానికి లేదు. అందువల్ల కొన్ని ఎక్సెప్షనల్ కేసెస్లో తప్ప చరిత్రలో ఉన్న ప్రతి వాళ్ళ పేర్లు మారుస్తాము అంటే అది మంచిది కాదు. చరిత్రను ఉన్నదున్నట్టుగా అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మంచి చెడుల్ని బేరీజు వేసుకోవాల్సిన అవసరం ఉంది. అలా వేసుకున్నప్పుడే చరిత్ర నుంచి ఏ సమాజమైనా గుణపాఠాలు నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది.